Telugu audio book ఛానల్కు స్వాగతం. Atomic Habits, James Clear. Chapter 1. ఆశ్చర్యం కలిగించే శక్తివంతమైన అలవాట్లు. The surprising power of atomic habits, part 1. 2003 సంవత్సరంలో ఒకరోజు బ్రిటిష్ సైక్లింగ్ జట్టు తలరాత మారిపోయింది. బ్రిటిష్ సైక్లింగ్ నిర్వహిస్తున్న సంస్థ డేవ్ బ్రేల్స్ఫోర్డ్ ని తమ కొత్త నిర్వాహక డైరెక్టర్గా నియమించుకుంది. అప్పటికి గ్రేట్ బ్రిటన్లోని ప్రొఫెషనల్ సైకిలిస్టులు 100 సంవత్సరాలుగా అతి సాధారణ ప్రతిభని కనబరుస్తున్నారు. 1908 నుండి ఒలింపిక్స్ క్రీడల పోటీల్లో బ్రిటిష్ వారు కేవలం ఒక పతకాన్ని గెలుచుకున్నారు. ఇంకా దారుణమైన విషయం ఏంటంటే సైక్లింగ్లో అత్యంత ప్రతిష్టాత్మకమైన టూర్ డి ఫ్రాన్స్ పోటీల్లో 110 సంవత్సరాలుగా ఒక్క బ్రిటిష్ సైక్లిస్ట్ కూడా మరో విజయం సాధించలేదు. మరో విషయం ఏంటంటే బ్రిటిష్ సైక్లిస్ట్ ప్రతిభని అతి తక్కువగా లెక్కగట్టి యూరోప్కి చెందిన సైకిల్ తయారీ సంస్థ వారు బ్రిటిష్ సైక్లిస్ట్ జట్టుకి సైకిల్స్ ని అమ్మలేదు. ఎందుకంటే బ్రిటిష్ జట్టు తమ సంస్థ సైకిల్స్ ని ఉపయోగిస్తోందని తెలిస్తే ఇతర ప్రొఫెషనల్స్ తమ సైకిల్స్ కొనరేమోనని భయపడ్డారు. బ్రేల్స్ఫోర్డ్ ని బ్రిటిష్ సైక్లింగ్ జట్టుని కొత్త దారిలో నడిపించడానికి నియమించారు. అంతకు ముందున్న కోచ్లకి అతనికి వ్యత్యాసం ఏంటంటే ఆయన అంకుటిత దీక్ష, ప్రణాళిక రూపకల్పన. ఆ ప్రణాళికనే ఆయన చిన్న చిన్న లాభాల సమిష్టి ఫలితంగా అభివర్ణించాడు. మీరు చేసే ప్రతి పనిలో స్వల్ప మార్పుల కోసం అన్వేషించడమే. బ్రేల్స్ఫోర్డ్ ఈ ఆలోచన వెనక దాగి ఉన్న సూత్రం ఏంటంటే సైక్లింగ్ కి సంబంధించి మీరు మీ ఆలోచనలని పలు భాగాలుగా విభజించుకోవడం, క్రమంగా ఒక్కో విభాగంలో 1% అభివృద్ధి పరుచుకోవడం ద్వారా ఆ భాగాలన్నిటినీ కలుపుకోవడం వలన ఆశించిన స్థాయిలో ఫలితాలు అందుతాయి. బ్రేల్స్ఫోర్డ్ అతని కోచ్లు ఒక ప్రొఫెషనల్ జట్టు నుండి ఆశించే చిన్న చిన్న మార్పుల్ని తీసుకొచ్చారు. సైకిల్ సీట్ల ఆకృతిని మార్చి మరింత సౌకర్యవంతంగా కూర్చునేలా చేశారు. సైకిల్ టైర్లకి ఆల్కహాల్ని రుద్దడం వల్ల గ్రిప్ పెరిగేలా చేశారు. దీనితో పాటు సైక్లింగ్ తొక్కేటప్పుడు శరీర ఉష్ణోగ్రత తగిన విధంగా ఉండేలా ఎలక్ట్రికల్లీ హీటెడ్ ఓవర్ కోట్స్ ని ధరించమన్నారు. ప్రతి వర్కౌట్ కి సైక్లిస్ట్ స్పందన ఎలా ఉందో పర్యవేక్షించడానికి బయో ఫీడ్బ్యాక్ సెన్సార్స్ ని ఉపయోగించారు. గాలి వేగంగా వీచే మార్గాలలో వివిధ రకాల వస్త్రాలను పరీక్షించారు. అవుట్డోర్ రైడర్స్ ని ఇండోర్ సైకిల్ తొక్కినప్పుడు పలుచటి, ఎక్కువ ఏరోడైనమిక్ గల వస్త్రాలు సరిపోతాయని గమనించారు. కేవలం ఈ మార్పులతో బ్రేల్స్ఫోర్డ్ బృందం ఆగిపోలేదు. అంతగా గమనించని, ఊహించని అంశాలలో సైతం 1% ఇంప్రూవ్మెంట్ ఉండేలా చూశారు. మసాజ్ జెల్లో పలు రకాలను పరీక్షించి ఏ జెల్ ఉపయోగించడం వలన నరాల్లో పటుత్వం వేగంగా వస్తుందో తెలుసుకున్నారు. ఒక సర్జన్ని నియమించి ప్రతి రైడర్ ఏ విధంగా చేతులను శుభ్రంగా కడుక్కోవాలో నేర్పించారు. తద్వారా జలుబు త్వరగా వచ్చే అవకాశాలని తగ్గించారు. ప్రతి రైడర్కి సరిపడే దిండు, పరుపు ఎలా ఉంటే చక్కగా రాత్రి నిద్ర పట్టడానికి దోహదపడుతుందో ఆ విధంగా వాటిని ఏర్పాటు చేశారు. సైకిల్స్ ని తీసుకువెళ్లే ట్రక్ లోపల తెలుపు పెయింట్ వేశారు. ఎందుకంటే సాధారణంగా గమనించకుండా పోయే దుమ్ము ధూళి కనిపించేలా ఏర్పాటు చేయడంతో ఏ చిన్న ధూళికణం వల్ల కూడా పోటీకి సిద్ధమైన సైకిళ్ల పనితనం తగ్గకుండా జాగ్రత్త తీసుకున్నారు.
వీటిలో తగ్గిపోయి వందలాది ఇతర సూక్ష్మమైన మార్పుల వల్ల ఎవరూ ఊహించినంత వేగంగా ఫలితాలొచ్చాయి. బ్రేల్స్ఫోర్డ్ ఆధ్వర్యంలో కేవలం 5 సంవత్సరాల కాలంలో బ్రిటిష్ సైకిల్ జట్టు సైక్లింగ్ విభాగంలో అద్భుతమైన ఆధిక్యతని సాధించింది. 2008లో బీజింగ్లో జరిగిన ఒలింపిక్ క్రీడల పోటీల్లో ఉన్న పతకాలలో 60% పతకాలని ఇంగ్లాండ్ జట్టు గెలుచుకుంది. 4 ఏళ్ల తర్వాత ఒలింపిక్ క్రీడల పోటీలు లండన్లో జరిగినప్పుడు బ్రిటిష్ సైక్లింగ్ జట్టు 9 ఒలింపిక్ రికార్డులను, 7 ప్రపంచ రికార్డులను నెలకొల్పింది. ఆ సంవత్సరంలోనే British cyclist Bradley Wiggins Tour de France ని కైవసం చేసుకున్నారు. ఆ తర్వాత సంవత్సరం బ్రిటిష్ జట్టులోని Chris Froome Tour de France విజయ పరంపర కొనసాగించాడు. అతను ఆ సంవత్సరమే కాకుండా 2015, 16, 17 వరుసగా గెలిచి బ్రిటిష్ జట్టుకి 6 సంవత్సరాలలో 5 సంవత్సరాలు టూర్ డి ఫ్రాన్స్ ని గెలుచుకున్న జట్టుగా ఖ్యాతిని ఆర్జించాడు. 2007 నుండి 2017 వరకు బ్రిటిష్ సైక్లిస్ట్ జట్టు 178 ప్రపంచ ఛాంపియన్షిప్స్లని, 66 ఒలింపిక్ బంగారు పతకాలని, పలు టూర్ డి ఫ్రాన్స్ విజయాలని సొంతం చేసుకుంది. సైక్లింగ్ చరిత్రలో అద్భుత విజయాలు సాధించిన జట్టుగా స్థానం దక్కించుకుంది. ఇన్ని విజయాలు ఎలా సాధ్యమయ్యాయి? అతి సాధారణ జట్టుగా పరిగణింపబడిన సైక్లిస్టులు చిన్న చిన్న మార్పులతో ఎలా ప్రపంచ విజేతలుగా నిలబడ్డారు? అసాధారణ విజయానికి కారణమేంటి? ఎలా చిన్న చిన్న మార్పుల కలయిక అద్భుతమైన విజయాలుగా మారాయి? మీరు మీ జీవితాల్లో ఈ రకంగా స్వల్ప మార్పులతో జీవన దృక్పథాన్ని మార్చుకోవచ్చు. చిన్న చిన్న అలవాట్ల వల్ల ఎందుకు భారీ మార్పులొస్తాయి? Why small habits make a big difference? చాలా సందర్భాలలో మనం భారీ విజయాలు కావాలంటే భారీ పనులు చేయాలనుకుంటాం. శారీరక బరువు తగ్గాలన్నా, వ్యాపారాన్ని అభివృద్ధిపరచాలన్నా, పుస్తకం రాయాలన్నా, పోటీలో విజేతగా నిలబడాలన్నా, మరే విధమైన లక్ష్యం సాధించాలన్నా మన మీద మనం ఒత్తిడిని పెంచుకుని ప్రతివారు ఆశించే భారీ విజయాన్ని సొంతం చేసుకోవాలనుకుంటాం. ప్రతిరోజు 1% అభివృద్ధి, 1% బెటర్ ఎవ్రీడే. ఒక రకంగా చూస్తే 1% అభివృద్ధి సాధించడాన్ని ప్రత్యేకంగా గమనించం. కొన్ని సందర్భాలలో అసలు గుర్తించను కూడా గుర్తించం. కానీ సుదీర్ఘ లక్ష్య సాధనలో 1% ప్రగతి కూడా అర్థవంతమైనదే. చిన్న మార్పు కాలగమనంలో ఆశ్చర్యకరమైన విజయాన్ని అందిస్తుంది. ఎలాగో ఇప్పుడు లెక్కిద్దాం. ప్రతిరోజు మీరు 1% ప్రోగ్రెస్ ని సాధిస్తే ఒక సంవత్సర కాలం గడిచేసరికి 37 రెట్లు అధికంగా అభివృద్ధిని సాధిస్తారు. అదే ప్రతిరోజు 1% చొప్పున తిరోగతి వైపు సాగితే సంవత్సరం తిరిగేసరికి 0కి దగ్గరగా చేరుకుంటారు. ఏదైతే చిన్న విజయంగా లేదా స్వల్ప ఆటంకంగా మొదలవుతుందో క్రమంగా అది పెద్ద పరిణామంగా ఎదిగిపోతుంది. అలవాట్లు వ్యక్తి వికాసానికి చక్రవడ్డీలా పరిణమిస్తాయి. ఏ విధంగా అయితే మనం ఆదా చేసిన డబ్బు చక్రవడ్డీ వల్ల పెరుగుతుందో అదే విధంగా మీ అలవాట్లను రిపీట్ చేయడం వలన అభ్యున్నతి వరిస్తుంది.
ఏ రోజుకా రోజు బేరీజు వేసుకుంటే కొద్ది వ్యత్యాసం మాత్రమే కనిపిస్తుంది. కానీ నెలలు, సంవత్సరాలు పెరిగే కొద్దీ వాటి ప్రభావం అద్భుతంగా ఉంటుంది. మంచి అలవాట్లు చేసుకున్న సంవత్సరానికో, 2 సంవత్సరాలకో, 5 లేదా 10 సంవత్సరాలకో క్లియర్గా ఫలితాలు కనిపిస్తాయి. అదేవిధంగా చెడు అలవాట్ల ప్రభావం కూడా తెలుస్తుంది. నిత్య జీవితంలో ఇదో కష్టమైన అంశంగా అనిపిస్తుంది. మనం ప్రతి సందర్భంలో చిన్న చిన్న మార్పుల ప్రభావాన్ని అంతగా గమనించం. మీరు కొద్దిపాటి డబ్బుని ఆదా చేయడం వల్ల వెంటనే కోటీశ్వరులైపోరు. మీరు ఓ 3 రోజులు జిమ్కెళ్ళినంత మాత్రాన మీ ఆకృతిలో మార్పు రాదు. మీరు ఓ కొత్త భాషని ఈ రోజు రాత్రి 1 గంట నేర్చుకున్నంత మాత్రాన మీకు భాష వచ్చేదు. మీరు కొన్ని మార్పులు చేసుకున్నంత మాత్రాన ఫలితాలు తక్షణమే కనిపించవు. అందువలన వెంటనే మనం మన పూర్వ అలవాట్లలోకి జారుకుంటాం. దురదృష్టవశాత్తు నెమ్మదిగా మార్పు వస్తున్న క్రమంలో చెడు అలవాట్ల వైపు జారిపోవచ్చు కూడా. మీరు అనారోగ్య ఆహారం తీసుకున్న వెంటనే మీలో మార్పు ఉండకపోవచ్చు. మీరు మీ పనిలో మునిగిపోయి మీ కుటుంబాన్ని విస్మరించారనుకోండి, మిమ్మల్ని అర్థం చేసుకోవచ్చు. మీరు చేస్తున్న పనిని వాయిదా వేశారనుకోండి, ఆ తర్వాత ఆ పనిని పూర్తి చేయడానికి సమయం తక్కువైపోతుంది. ఒక్కో నిర్ణయాన్ని వదిలిపెట్టడం సులభమే, కానీ అదే పనిగా 1% తప్పుల్ని తప్పుడు నిర్ణయాలతో చేస్తూ పోయామనుకోండి, చిన్న చిన్న తప్పుల్ని పదే పదే చేయటంతో వాటిని సర్ది చెప్పుకుంటే ఆ చిన్న నిర్ణయమే పలు భయంకరమైన ఫలితాలకి కారణమవ్వచ్చు. పలు చిన్న చిన్న తప్పుల సమ్మేళనం కూడా అక్కడ 1% తరుగుదల క్రమంగా పెద్ద సమస్యగా పరిణమిస్తుంది. మీ అలవాట్లలోని మార్పుల ప్రభావాన్ని ఆకాశంలో ఎగిరే విమానగతిని కొన్ని డిగ్రీల మార్పు చేయడం లాంటి దాంతో పోల్చొచ్చు. ఉదాహరణకి మీరు లాస్ ఏంజల్స్ నుండి న్యూయార్క్ ప్రయాణం చేస్తున్నారు. పైలట్ 3.5 డిగ్రీల దక్షిణానికి కక్షని మార్చాడు. దానివల్ల న్యూయార్క్ కాకుండా వాషింగ్టన్లో దిగవలసి వస్తుంది. కేవలం 3.5 డిగ్రీల మార్పు నిజానికి టేకాఫ్ సమయంలో అంతగా గుర్తించదగ్గింది కూడా కాదు. కానీ అమెరికా సంయుక్త రాష్ట్రాలలో అతి తక్కువ డిగ్రీల తేడా కొన్ని వేల కిలోమీటర్ల దూరంలో ఉండే ప్రాంతానికి చేరుస్తుంది. అదేవిధంగా మీ రోజు అలవాట్లలో కొద్దిపాటి మార్పు మీ జీవితాన్ని వేరే గమ్యాలకు చేరుస్తుంది. మీ ఉన్నతికి దోహదపడే 1% మార్పు తెచ్చుకుంటారా లేదా మీరు వెనకబడటానికి 1% మార్పు తెచ్చుకుంటారా అనేది ఆ సందర్భంలో అంత ప్రాధాన్యత కలిగి ఉండదు. కానీ కాలం గడుస్తున్న కొద్దీ ఆ చిన్నపాటి నిర్ణయమే మీరు ఏ స్థాయిలో ఉన్నారో, ఏ స్థాయిని చేరుకోగలరో నిర్ణయిస్తుంది. విజయం ప్రతిరోజు అవలంబించే అలవాట్ల ఫలితమే. జీవన రూపురేఖల్ని ఆ అలవాట్లు మార్చగలవు. మీరు ప్రస్తుతం విజేతలుగా ఉన్నారా, పరాజితులుగా ఉన్నారా అనేది ముఖ్యం కాదు. మీ అలవాట్లు మిమ్మల్ని సరైన విజయపథంలో నడిపిస్తున్నాయా లేదా అనేది ముఖ్యం. మీరు ప్రస్తుతం ఏ దారిలో ఉన్నారన్నది ముఖ్యం, కానీ ప్రస్తుతం మీరు అందుకుంటున్న ఫలితం కాదు. మీ ఖర్చు చేసే అలవాట్లని కూర్చుకోలేకపోతే ఫలితాలు ప్రతికూలంగా ఉంటాయి. అలా కాకుండా మీరు మీ దుబారా అలవాట్లని మార్చుకుని నెలకి కొద్దిగా పొదుపు చేయడం మొదలు పెడితే మీరు క్రమంగా ఆర్థిక స్వాతంత్ర్య దిశగా సాగిపోగలుగుతారు.
మీరు ఆశించిన దానికన్నా నెమ్మదిగా ఆర్థిక పరిపుష్టి వైపు సాగుతున్నట్టుగా భావిస్తారు. మీరు అందుకున్న ఫలితాలు మీ అలవాట్ల పరిణామాలే. మీ నెట్వర్క్ మీ ఆర్థిక అలవాట్ల ప్రమాణమే. మీ బరువు మీ ఆహార అలవాట్ల కొలమానం. మీ జ్ఞాన సంపద మీ అభ్యాసపు అలవాట్ల కొలమానం. మీరు ఉన్న పరిసరాలు మీ పరిశుభ్రత అలవాట్ల ప్రతిబింబం. మీరు అందుకుంటున్నది మీరు పదే పదే వేటిని చేస్తారో వాటి ఫలితమే. మీరు మీ భవిష్యత్తుని ఊహించి జీవితంలో ఏ స్థాయికి చేరుకుంటారో ఊహించాలనుకుంటారు. మీరు పొందిన చిన్న చిన్న విజయాలని లేదా పరాజయాలని, వాటికి కారణమైన మీ ప్రతిరోజు అలవాట్లని లెక్కకడితే మీరు చేరే గమ్యాలన్నీ మీ అలవాట్ల ఫలితంగా అర్థమవుతుంది. మీరు నెలలో సంపాదించిన దానికన్నా తక్కువగా ఖర్చు పెడుతున్నారా? ప్రతిరోజు జిమ్కి వెళ్తున్నారా? ప్రతిరోజు పుస్తకాన్ని చదువుతూ ఏదో ఒక కొత్త విషయాన్ని నేర్చుకుంటున్నారా? చిన్న చిన్న ఇటువంటి విషయాలు మీ భవిష్యత్తుని నిర్వచిస్తాయి. కాలమే విజయానికి పరాజయానికి మధ్య ఉండే వ్యత్యాసాన్ని పెంచుతుంది. మంచి అలవాట్లు కాలాన్ని మంచి మిత్రుడిలా చేస్తే, చెడు అలవాట్లు కాలాన్ని శత్రువుని చేస్తాయి. అలవాట్లు రెండు వైపులా పదునైన కత్తిలాంటివి. చెడు అలవాట్లు మిమ్మల్ని వెనకబడేస్తే, మంచి అలవాట్లు మీకు అభివృద్ధిని అందిస్తాయి. అందువల్లే వివరాలు గ్రహించడం అతి ముఖ్యమైనది. మీకు అలవాట్లు ఎలా పనిచేస్తాయో తెలుసుకోవాలి. మీకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలో గ్రహించాలి. దానివల్ల కాలం అనే కత్తి గాయపరచకుండా ఉంటుంది. మీ అలవాట్ల సమ్మేళనమే మీ అభ్యున్నతికి సహకరిస్తాయి లేదా వ్యతిరేకమవుతాయి. Your habits can compound for you or against you. Positive compounding, productivity compound. రోజుకు ఒక పని అదనంగా చేయడం సులభ సాధ్యమే. అదే మీ కెరీర్ మొత్తాన్ని నిర్దేశిస్తుంది. పాత పని మీద యాంత్రికత పెద్ద ప్రభావం లేదా కొత్త పనిలో ప్రావీణ్యం సాధించడానికి ఇంకా గొప్ప విషయం. మీరు పలు పనులను అసంకల్పితంగా చేయడం వల్ల మీ మెదడు ఇతర విషయాలపై దృష్టి పెట్టడం సులభతరమవుతుంది. Knowledge compound. ఒక అంశాన్ని నేర్చుకున్నంత మాత్రాన మీరు మేధావి అయిపోరు. కానీ జీవితాంతం నేర్చుకోవాలనే సంకల్పం మిమ్మల్ని మారుస్తుంది. మీరు చదివే ప్రతి పుస్తకం మీకు కొత్త విషయాలను నేర్పడమే కాదు, పాత ఆలోచనల్ని కొత్తగా ఎలా ఆలోచించాలో కూడా నేర్పిస్తుంది. వారెన్ బఫే మీకున్న జ్ఞాన సంపద ఎలా పనిచేస్తుందంటే చక్రవడ్డీలా పెరుగుతూనే ఉంటుంది అని అంటారు. Relationships compound. మీ పరోక్షంలో మీ ప్రవర్తన ఎలా అంచనా వేసుకుంటారు? ఇతరులకి మీరు ఎక్కువగా సాయం చేస్తే మీకు వారు అదే విధంగా చేస్తారు. ప్రతి సందర్భంలో అనుకూలంగా ఉండవలసిన మీ సంబంధాలు విస్తృతం, దృఢం అవుతాయి. Negative thoughts compound. Stress compound. Traffic జామ్లో ఇరుక్కుపోయిన చికాకు, తల్లిదండ్రులుగా బాధ్యతల బరువు, నిత్యకృత్యాలకై చేయవలసిన పనులు, రక్తపోటు కొద్దిగా పెరిగిన బాధ, ఇలాంటి సాధారణ ఒత్తిళ్లను ఎదుర్కోగలం. కానీ అవే సంవత్సరాల తరబడి ఉండిపోతే క్రమంగా దీర్ఘకాల అనారోగ్య పరిస్థితి వస్తుంది. Negative thoughts compound. మీకు మీరు విలువ ఇచ్చుకోకుండా పనికిమాలిన వారుగా, మూర్ఖులుగా, అందవిహీనులుగా అనుకుంటే మీ జీవితం ఆ రకంగా మారిపోతుంది.
ప్రతికూల ఆలోచనల ఊబిలో కూరుకుపోతారు. మీరు ఇతరుల గురించి ఈ విధంగా ఆలోచిస్తారనేది నిజం. మీరు ఇతరుల్ని కోపంగా, సంకుచితంగా, స్వార్థపరులుగా చూడటం అలవాటు చేసుకుంటే ప్రతి చోట మీకు అలాంటి వారే కనిపిస్తారు. అవుట్రేజెస్ కాంపౌండ్. సమ్మెలు, తిరుగుబాట్లు, ఉద్యమాలు ఒక సంఘటన ప్రతిఫలంగా పరిణమించినవే. చిన్న చిన్న వ్యతిరేకతలు అనునిత్యం ప్రతిఘటనలు క్రమంగా పెరుగుతూ ఒక సంఘటన భారీ స్థాయిలో కార్చిచ్చులా రూపుదిద్దుకుంటుంది. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.